Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన కుల పెద్దలు కావచ్చు, అదేవిధంగా సంఘంలో వివిధ స్థాయిల్లో వారి వారి పరిధిలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధికారులు కావచ్చు, మరి రిటైర్డ్ వాళ్ళ కోసం సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి శివకుమార్ గారు కావచ్చు, మరి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాల్ని మనము పరంపరగా మన జిల్లాలో అయితే క్రమం తప్పకుండా నిర్వహించుకుంటున్నాము. ఆ జిల్లా అధికారులందరికీ కూడా చాలా అభినందనలు. అదేవిధంగా మన జిల్లాలో కొత్తగా కొత్తగా ఏం కాకపోవచ్చు, కాకపోతే అందరూ కలిసి వచ్చి అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు వచ్చి ప్రతి ఒక్క గొప్ప వ్యక్తిని స్మరించుకోవడానికి వారి సమయాన్ని కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. సో మనము స్వాతంత్ర పోరాటం కావచ్చు, లేకపోతే తెలంగాణ విముక్తి పోరాటం కావచ్చు, కొత్తగా మన రాష్ట్రం ఏర్పడడానికి చేసిన పోరాటం కావచ్చు, గమనిస్తే మనకు తెలిసేది ఏమిటి అంటే పోరాడే వాళ్ళు ఎవరైనా తక్కువ లేరు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ పరిధిలోనే పోరాడడం వల్ల ఫెయిల్ అయ్యారు. అంటే అందరూ కలిసికట్టుగా ఎప్పుడూ ఉండలేరు. ఒక దగ్గర ఒక వ్యక్తి తన శక్తి సామర్థ్యాలతోటి, తన యొక్క తెలివితేటలతోటి అందరినీ కూడగట్టుకుని తన ధైర్య సాహసాలతో ఒక పోరాటం చేస్తే అది అక్కడి వరకే అయింది. మళ్ళీ ఇంకొక వ్యక్తి ఇంకో చోట స్టార్ట్ చేయడం, తన పరిధిలో కొట్లాడడం, నిన్న మనం చూసాం పాపన్న గారు కొంత సాధించగలిగారు. అదేవిధంగా కొమరయ్య గారు చాలా చరిత్రలో ఒక పేరు లిఖించగలిగారు. మనకు ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే బానిసత్వం అనేది పోగొట్టుకోవడానికి ఎప్పటికప్పుడు వ్యక్తిగతంగా కూడా సామాజికంగా కూడా మనము మన పరిధిలో మాట్లాడుతూ ఉండాలి, పోరాడుతూ ఉండాలి అనేదే వీళ్ళు చెప్పింది. సో మనం కూడా ఒకప్పుడు మన రాష్ట్రం వస్తుందా, వచ్చేది లేదు, చచ్చేది లేదని మనందరం అనుకున్నాం. కానీ అందరూ సకల జనులు దాంట్లో పాల్గొని మాకు కావాలి అని ఒక గొంతెత్తి అడిగినప్పుడు అది సాధ్యమైంది. సో ఇది మన కళ్ళ ముందు ఉంది. చరిత్ర సంగతి పక్కన పెడితే మన కళ్ళ ముందు ఉంది. సో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం మన హక్కుల్ని కాపాడుకోవడం, మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం అనేది చేస్తూ వస్తున్నాం. అది ఇక ముందు కూడా కొనసాగిస్తారని ఆశిస్తున్నాం.
తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సాయుధ పోరాట ప్రారంభానికి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి ఉద్యమంగా పోరాటం మారడానికి దొడ్డి కొమరయ్య గారి అమరత్వమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర అని తలుచుకోగానే మొదటగా మనకు స్ఫురణకు గుర్తు వచ్చే వ్యక్తి ఎవరయ్యా అంటే దొడ్డి కొమరయ్య గారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కడివెండి అనే ఒక చిన్న కుగ్రామంలో ఒక సాధారణ కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి గొర్రెల కాపర్ల కుటుంబంలో జన్మించినటువంటి కొమరయ్య గారు ఒక మహోన్నత ఉద్యమానికి ఆద్యుడవడం తెలంగాణ ప్రజలకు నిజంగా గర్వకారణం అని చెప్పుకోవచ్చు.
అప్పట్లో నిజాం పాలనలో తెలంగాణలోని గ్రామాల్లో జాగీర్దారులు, దేశ్ముఖులు, భూస్వాములు, దేశ్ పాండేలు మొదలైన దొరల దురాఘాతాల కారణంగా విసిగి వేసారినటువంటి ప్రజలకు ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టుల సంఘం ఒక దిక్కులాగా కనిపించిందని చెప్పుకోవాలి. దొడ్డి కొమరయ్య సోదరుడు దొడ్డి మల్లయ్య కూడా ఆంధ్ర మహాసభ కమిటీ సభ్యుడు.